ఇటీవలి కాలంలో చాలా మందికి చిన్న వయసులోనే తెల్లబడుతున్న వెంట్రుకలు చూస్తున్నాం. 20, 25 ఏళ్ల వయసులోనే తెల్ల జుట్టు రావడం అనేది ఇప్పుడు సాధారణంగా మారింది. కాలుష్యం, ఒత్తిడి మరియు పోషకాహార లోపాలు ఈ సమస్యలకు ప్రధాన కారణాలు. మీ అమ్మమ్మ, నానమ్మల వంటి కుటుంబంలో ఎవరికైనా చిన్న వయసులో తెల్ల జుట్టు ఉంటే అది జెనెటికల్ కారణంగా మీకు కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే శరీరంలో యాక్సిడేటివ్ స్ట్రెస్ పెరిగితే జుట్టు త్వరగా తెల్లబడుతుంది. విటమిన్ B1, 2, iron, copper, zinc వంటి పోషకాలు అందకపోతే మెలనిన్ ఉత్పత్తి తగ్గుతుంది. హార్మోనల్ మార్పులు, మానసిక ఒత్తిడి మరియు ధూమపానం కూడా దీనికి దారితీస్తాయి. అంతేకాకుండా అధిక షాంపూలు, బ్లీచింగ్ వాడటం వల్ల కూడా జుట్టు దెబ్బతింటుంది. ఈ సమస్యలను నివారించడానికి సరైన పోషణ, ఒత్తిడి నిర్వహణ.